NTA పనితీరుపై హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేసింది కేంద్ర విద్యాశాఖ. కమిటీ చైర్మన్గా ఇస్రో మాజీ చైర్మన్ డాక్టర్ కె రాధాకృష్ణన్ను నియమించింది. ఈ హై లెవెల్ కమిటీలో మొత్తం 7 సభ్యులు ఉన్నారు. NTA ఆధ్వర్యంలోని పరీక్షలు పారదర్శకంగా సజావుగా నిర్వహించేందుకు ఈ కమిటీ సిఫారసులు చేయనుంది. అలాగే NTAలో సంస్కరణలు, డేటా సెక్యూరిటీ సహా ఇతర అంశాలపై నివేదిక ఇవ్వనుంది. 2 నెలల్లో దర్యాప్తు పూర్తి చేసి కేంద్ర విద్యాశాఖకు నివేదిక సమర్పించనుంది high level committee. NEET NET exams leak కావడంతో NTA పనితీరును విపక్షాలు తీవ్రంగా తప్పుపడుతున్నాయి. దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆందోళనలతో కేంద్రం దిగొచ్చింది. NTA పనితీరు, ఎగ్జామ్ పేపర్ల లీక్లపై హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేసింది కేంద్రం. రైట్, ఇక NTAపై ఉన్నత స్థాయి నిపుణుల కమిటీ ఏర్పాటుపై మరిన్ని డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మదార్ అందిస్తారు. మదార్, అప్డేట్స్ ఏంటి?
అనిల్, 7 సభ్యులతో పూట హై లెవెల్ కమిటీని కేంద్ర విద్యాశాఖ ప్రకటించింది. NTA నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నుంచి పూర్తి స్థాయిలో సమూలంగా ప్రక్షాళన చేయాలని కేంద్రం భావిస్తా ఉంది. పరీక్షలను పారదర్శకంగా, నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు అవసరమైనటువంటి సలహా కూడా ఈ కమిటీ ఇవ్వనుంది. మొత్తంగా 7 సభ్యులతో కూడిన 2 నెలల్లో నివేదిక సమర్పించాలని ఆదేశించింది. కీలకంగా పరీక్షలకు సంబంధించి ఇప్పటివరకు ఉన్నటువంటి మెకానిజం ని పూర్తిగా అర్థం చేసుకోవడము, అలాగే వాటిని స్ట్రెంగ్తెన్ చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందనే దానిపైన ఈ కమిటీ పూర్తి స్థాయిలో అధ్యయనం అనేది కూడా చేపడుతోంది. 7 సభ్యుల్లో చైర్మన్ గా ఇస్రో మాజీ చైర్మన్ డాక్టర్ కె రాధాకృష్ణన్ ఉంటారు. సభ్యులుగా ఎయిమ్స్ ఢిల్లీ మాజీ డైరెక్టర్ డాక్టర్ రణదీప్ గులేరియా, హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం VC professor BJ రావు, అలాగే IIT Madras civil engineering professor Karmayogi Bharat సహా వ్యవస్థాపకులు పంకజ్ బన్సల్ సహా IIT Delhi student affairs dean గా ఉన్నటువంటి ప్రొఫెసర్ ఆదిత్య మిట్టల్ ఈ కమిటీలో మెంబర్స్ గా ఉన్నారు. ఇంకా కమిటీ సభ్య కార్యదర్శిగా విద్యాశాఖ సంబంధించిన కార్యదర్శి గోవింద్ జైస్వాల్ వ్యవహరించబోతున్నారు. మొత్తంగా 2 ఎగ్జామ్స్ కు సంబంధించి నీట్ వ్యవహారము, ఆ తర్వాత నెట్ అయితే ఎగ్జామ్ నే క్యాన్సిల్ చేసింది. ఆ దాంట్లో జరిగినటువంటి అంశాలపైన సిబిఐ ఎంక్వైరీకి వేసింది. ఇక నీట్ ఫలితాలు వచ్చిన రోజు నుంచి కూడా దానిపైన పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. గతంలో ఎప్పుడు లేనట్టుగా విమర్శల పాలు కావడంతో కేంద్రం స్పందించింది.
ఇప్పటికే నెట్ కు సంబంధించిన ఎగ్జామ్ పైన ఒక నిర్ణయం తీసుకోగా నీట్ కు సంబంధించి మాత్రం కౌన్సిలింగ్ యథావిధిగా కొనసాగుతుందని ప్రకటించింది. దీనిలో భాగంగానే ఇప్పుడు NTA కి సంబంధించి ఏవైతే విపక్షాల నుంచి కావచ్చు, లేకపోతే విద్యావేత్తల నుంచి, విద్యార్థుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్స్ మొదటి నుండి కూడా NTA ను రద్దు చేయాలి, దానికి సంబంధించినటువంటి అంశాలపైన పరీక్షల నిర్వహణకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఫలితాల ప్రకటనకు సంబంధించి కావచ్చు, అనేక ఆరోపణలు అనేవి కూడా ఎదుర్కొంటుంది. కాబట్టి NTA ను రద్దు చేయాలనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి డిమాండ్. కాబట్టి వాటికి సంబంధించి ఇప్పుడు దాంట్లో ఉన్నటువంటి ఏవైతే లోపాలు ఉన్నాయని భావిస్తున్నారో వాటిపైన ఈ కమిటీ పూర్తి స్థాయిలో ఫోకస్ అనేది కూడా చేయబోతా ఉంది. దాన్ని స్ట్రెంగ్తెన్ చేయడం, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పనితీరు, దానికి సంబంధించినటువంటి నిర్మాణము, వాటిని ఏ విధంగా మెరుగుపరచాలనే దానిపైన ఈ కమిటీ సిఫారసు అనేది కూడా చేస్తుంది. మొత్తంగా కొన్ని సినారియోస్ అయితే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉన్నాయి. వాటిపైనే ఈ హై లెవెల్ కమిటీకి సంబంధించిన సభ్యులు అయితే దాని మీద ఫోకస్ చేయబోతున్నారు. పేపర్ పరీక్షల నిర్మాణం నుంచి డాటా సెక్యూరిటీ వరకు వీటన్నింటిపైన కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాటికి సంబంధించి రిపోర్ట్స్ అయితే 2 నెలల్లోగా ఇవ్వాలని చేసింది. మొత్తంగా అయితే ట్రాన్స్పరెన్సీని మెరుగుపరచడము, పరీక్షల నిర్వహణను మరింత స్మూత్ గా నిర్వహించేలాగా, ఎలాంటి తప్పులు లేకుండా పరీక్షలు నిర్వహించేందుకు గాను ప్రస్తుతానికైతే ఈ హై లెవెల్ కమిటీని అయితే వేసింది. వారు ఇచ్చేటువంటి నివేదికల ఆధారంగా దాంట్లో కొన్ని కీలకమైనటువంటి మార్పులు చేర్పులు అయితే చేసేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. మొత్తంగా విద్యార్థుల నుంచి కావచ్చు, లేకపోతే రాజకీయ విపక్షాల నుంచి వస్తున్నటువంటి ఒత్తిళ్లు కేంద్రం పైన పనిచేసినట్టుగానే మనం భావించాల్సి ఉంటుంది. దానిలో భాగంగానే ఈ హై లెవెల్ కమిటీని అయితే వేసింది. హై లెవెల్ కమిటీ సిఫారసుల మేరకు దాంట్లో NTA లో కీలకమైనటువంటి మార్పులు అయితే చేసేటువంటి అవకాశం ఉంది. అనిల్.